సూర్యాపేట జిల్లా కోదాడ ఆర్డీఓ కార్యాలయం ఎదుట భాజపా ఆధ్వర్యంలో వరద బాధితులు ఆందోళన చేపట్టారు. అనంతగిరి మండలం గోండ్రియాలకు చెందిన ఇరవై ఐదు మంది బాధితులకు అధికారులు పరిహారం అందించడంలో అలసత్వం ప్రదర్శించినట్లు ఆరోపించారు. అనర్హులను గుర్తించి తమకు అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాలకు సర్వం కోల్పోయిన తమకు న్యాయం చేయాలని ఇన్ఛార్జి ఆర్డీఓ శ్రీనివాసులకు వినతిపత్రం అందజేశారు.
మాకు వరద వచ్చి మొత్తం ఇళ్ళ నుంచి వెళ్ళగొడుతుంటే మేము ఊరికి బయటికి వచ్చారు. బయటికి తీసుకెళ్తుంటే మేము కిందిని పోతుంటే చెయ్యిరిగి పడిపోయాను వరదలను. కొంచెం దూరం కూడా పోయాను. పిల్లగాడు కూడా కొట్టుకుపోతుంటే నేనే కాపాడుకున్నాను. ఇరిగిపోయినా కానీ అసలు నేనేమి చూడలేకుండా కూడా ఒక్క నడువు లాగా వచ్చేసానండి. కానీ వచ్చిన వాళ్ళకి, నేను రాని వాళ్ళకి ఇచ్చాను, కానీ నేను వచ్చిన వాళ్ళకి మాకు సాయం చేయలేదండి. వచ్చి మీరు లేకుండా వేరే వాళ్ళకన్నా ఇచ్చిపోవాలి, అట్లా కూడా ఇవ్వలేదు. వచ్చిన వాళ్ళకి రాసి, రాని వాళ్ళకి రాసి మమ్మల్ని పక్కన వాళ్ళకి ఇచ్చి మాకు ఇవ్వకపోవడం ఏంటండి న్యాయం?
లబ్ధిదారుల లిస్ట్ ఏదైతే ఉందో దానిని మరొకసారి సవరణ చేయాలని, ఇచ్చిన వారి దగ్గర నుంచి తీసుకోవాలని చెప్పి మేము కోరడం లేదు. కానీ నిజంగా నష్టపోయినటువంటి వారికి అన్యాయం జరగొద్దు అని చెప్పి వారిని మళ్ళొకసారి ఈ యొక్క రెవెన్యూ బృందం ఎవరెవరైతే ఉంటారో హయ్యర్ ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ఇరవై ఐదు కుటుంబాలు మరియు ఇంకేమన్నా మిగిలిపోయిన వారు ఉన్నా కూడా వారందరినీ మళ్ళొకసారి పరిశీలన చేసి వారికి న్యాయం చేయాలని, వారికి నష్టపరిహారాన్ని అందించాలని వారి తరపున భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.